నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా జగ్గంపేట మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభరెడ్డి నివాసంపై దాడి. మాజీ మంత్రి వైసీపీ నాయకులు ముద్రగడ నివాసంలో తెల్లవారుజామున 3 గంటలకు ట్రాక్టర్తో బీభత్సం సృష్టించిన యువకుడు. ర్యాంపుపై పార్కింగ్ చేసిన కారును ట్రాక్టర్తో ధ్వంసం చేసిన యువకుడు. జై జనసేన అంటూ నినాదాలు చేసిన యువకుడు. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు. పోలీసుల అదుపులో నిందితుడు. ముద్రగడ నివాసానికి చేరుకున్న ఆయన అభిమానులు, కార్యకర్తలు. జనసేన పార్టీకి చెందిన గనిశెట్టి గంగాధర్గా గుర్తింపు.
మాట్లాడుతుంటాను.
గేటు గుద్ది 50 ఇస్తానని బెదిరించి
గేటు గుద్దాను గుమ్మాలకి ఎందుకు వెళ్ళారు? పోగా చెప్పనే చెప్పనే చెప్పనే
జగపతినారం అండి.
చెప్పతున్నారమా?
ఫ్లెక్సీలు చింపి ఫోటో అంతా ఇలా పంపించారు. లేదు, ఏదో ఫ్లెక్సీ తోపు పెట్టు అని చెప్పి లేదు,
నేను తిడుతున్నాను. మా చిన్నప్పుడు మేము ఇది
పొడుగాడు పేరు చెప్తున్నాడు. పొడుగాడు ఫోన్ చేయమన్నారు.
50,000 అంటే గేటు గుద్దే.
50,000 అంటే ఎవరో